Hey guys, welcome to Aishu's kitchen. ఈరోజు మనం చేయబోతున్నాం కొయ్యగూర పప్పు. ప్యాన్ తీసుకొని ప్యాన్ వేడైన తర్వాత ఆయిల్ పోసి, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ వేసి కాసేపటి వరకు కలుపుకోండి. కలుపుకున్న తర్వాత వాష్ చేసుకున్న కొయ్యగూరని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. కొయ్యగూర పప్పులో నేను ఎర్రపప్పుని వేస్తున్నాను. ఎర్రపప్పు చాలా టేస్టీగా ఇంకా హెల్తీగా ఉంటుంది. ఎర్రపప్పుని కాసేపటి వరకు ఇలా నానబెట్టుకోవాలి. దాని తర్వాత ఎర్రపప్పుని ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత ప్యాన్లో వేసుకోండి. ఈ వీడియో చూస్తున్న వారు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు వేసి కాసేపటి వరకు కలుపుకోండి. ఒక టీ గ్లాస్ అని వాటర్ పోసుకొని 2-3 మినిట్స్ వరకు లిడ్ పెట్టేసుకోండి. చూసారు కదా కొయ్యగూర పప్పు ఎంత ఈజీగా చేసుకోవాలో. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Aishu's kitchen.